కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. ఈ కేసులో ప్రధాన నిందితులుగా ఉన్న ప్రభాకర్ రావు, శ్రవణ్ కు రెడ్ కార్నర్ నోటీసులు జారీ అయ్యాయి. అంతేకాకుండా ఇంటర్పోల్ నుంచి తెలంగాణ సిఐడికి సమాచారం అందడంతో అధికారులు రంగంలోకి దిగారు. నిందితులను ఇండియాకి రప్పించేందుకు తెలంగాణ కేంద్ర ప్రభుత్వాల కసరత్తు మొదలుపెట్టింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. ఈ కేసులో ప్రధాన నిందితులుగా ఉన్న ప్రభాకర్ రావు, శ్రవణ్ కు రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేశారు. అంతేకాకుండా ఇంటర్పోల్ నుంచి తెలంగాణ సిఐడికి సమాచారం అందడంతో అధికారులు రంగంలోకి దిగారు. నిందితులను ఇండియాకి రప్పించేందుకు తెలంగాణ కేంద్ర ప్రభుత్వాలు కసరత్తు మొదలుపెట్టింది. మా కరెస్పాండెంట్ కుమార్ పూర్తి సమాచారం అందిస్తారు. కుమార్, నిందితులను ఇండియాకి రప్పించడానికి పోలీసులు ఎటువంటి కసరత్తు చేస్తున్నారు?
Thank you Sridevi. తెలంగాణలోనే సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పుడు ఒక కీలక పరిణామం చోటు చేసుకోబోతుంది. ప్రధాన నిందితులుగా ఉన్న మాజీ ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావుతో పాటు శ్రవణ్ రావులను ఇండియాకు రప్పించేందుకు కూడా మార్గం సుగమమైందంటే చెప్పొచ్చు. ఇద్దరు పేరిట కూడా ఇప్పటికే రెడ్ కార్నర్ నోటీసులు అయితే జారీ అయినట్లు కూడా ప్రకటన అయితే వెలువడైంది. ముఖ్యంగా రెడ్ కార్నర్ నోటీస్ పై ఇంటర్పోల్ ద్వారా సిబిఐ నుంచి తెలంగాణ సిఐడి కూడా సమాచారం అయితే అందింది. భారత్ కు రప్పించేందుకు కేంద్ర హోంశాఖతో పాటు విదేశీ వ్యవహారాల శాఖతో హైదరాబాద్ పోలీసులు కూడా ప్రస్తుతం సంప్రదింపులు కూడా చేస్తున్నారు. ముఖ్యంగా డిహెచ్ఎస్ కు సమాచారం అందగానే అమెరికాలోనే ఇటు శ్రవణ్ రావులను, ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావులను కూడా ప్రొవిజనల్ అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. అమెరికా నుంచి నిందితులను డిపోర్టేషన్ ప్రక్రియ ద్వారా ఏదైతే భారత్ కు కూడా పంపించే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటికే ఈ కేసులోని ఎస్ఐబికి సంబంధించిన అందరినీ కూడా ఇప్పటికే పోలీసులు విచారించారు. వాళ్ళ అరెస్టులు జరిగినాయి, అలాగే వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ అయినాయి. ఇప్పుడు వాళ్ళు బెయిల్ పై కూడా విడుదలయ్యారు. ఈ నేపథ్యంలోనే అప్పటి నుంచి కూడా ఇటు ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావుతో పాటు శ్రవణ్ రావులను ఇండియాకి రప్పించేందుకు కూడా పోలీసులు అనేక ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. గతంలో ఏదైతే లుకౌట్ నోటీసులు జారీ చేశారో అలాగే పాస్పోర్ట్లు కూడా పాస్పోర్ట్స్ కూడా సీజ్ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా అప్పటి నుంచి కూడా ఇంటర్పోల్ ద్వారా రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసేందుకు కూడా ప్రక్రియ కూడా ప్రారంభించారు. గతంలో ఏదైతే హైదరాబాద్ పోలీసులు కూడా ఇటు సిబిఐ కూడా ఇంటర్పోల్ ద్వారా రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయడానికి పత్రాలు కూడా సమర్పించారు. వాటిని పరిశీలించిన సిబిఐ అధికారులు కూడా దాంతో సంతృప్తి చెందడంతో కూడా రెడ్ కార్నర్ ఇంటర్పోల్ ద్వారా రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసేందుకు కూడా ఏదైతే సిద్ధమైనట్లు కూడా తెలుస్తుంది. ఆ తర్వాత ఏదైతే ఇంటర్పోల్ కి ఏదైతే దీనికి సంబంధించి రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయాలంటూ కూడా ఇటు సిబిఐ అధికారులు కూడా కోరిన నేపథ్యంలోనే ఇప్పుడు రెడ్ కార్నర్ నోటీసులు వాళ్ళిద్దరిపై జారీ అయినాయి. ఇప్పుడు ఈ రెడ్ కార్నర్ నోటీసులకు సంబంధించి నూట తొంభై ఆరు దేశాలకు సంబంధించి కూడా ఈ నోటీసులు అయితే వెళ్తాయి. ఏ కంట్రీలో శ్రవణ్ రావులు, ప్రభాకర్ రావులు వెళ్ళినా ఇమీడియట్ గా వాళ్ళని అక్కడ అరెస్ట్ చేసి ఇండియాకి అప్పగిస్తారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ రెడ్ కార్నర్ నోటీసులు జారీ కావడంతో కూడా ఏదైతే ఈ ఇంటర్పోల్ ద్వారా సిబిఐ నుంచి తెలంగాణ సిఐడికి కూడా ఈ సమాచారం కూడా అందింది.
Right Kumar.
ప్రస్తుతం వాళ్ళు గనక హైదరాబాద్ వస్తే కనుక ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక సమాచారాన్ని వాళ్ళ దగ్గర నుంచి రాబట్టే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ కేసు ఎప్పుడైతే రిజిస్టర్ అయిందో ఇమీడియట్ గా శ్రవణ్ రావులు, ప్రభాకర్ రావులు అమెరికా పారిపోయారు. ఆ తర్వాత ఇటు Praneeth రావు, భుజంగరావు, తిరుపతి రాధాకిషన్ రావు ఇలా వరుసగా అరెస్టులు జరిగిన తర్వాత వాళ్ళు విచారించిన క్రమంలో కూడా ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి కీలక సమాచారాన్ని కూడా వాళ్ళైతే ఇవ్వడం జరిగింది.
Right
అదే స్టేట్మెంట్ రూపంలో కూడా రికార్డ్ చేశారు. ఇప్పుడు ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు, శ్రవణ్ రావు India వచ్చింది.
right Kumar, thank you.